arthritis అంటే చెప్పారు, సో ఆస్టియో ఆర్థరైటిస్ అంటున్నారు. మరి రెండు వేరు వేరా, లేకపోతే దీనికి దానికి ఏమైనా పోలిక ఉందా?
arthritis అంటేనే ఒకటి సేమే, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కూడా సేమే.
ఓకే.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది బోన్. ఓకే, దీన్నే జాయింట్ అంటాం ఇక్కడ. ఓకే, సో arthritis అంటే ఏంటంటే ఈ జాయింట్ ఏముంది కదా, ఇన్వాల్వ్ అయినప్పుడు arthritis అంటాం. సో మనం ఇక బోను ఇప్పుడు ఏంటంటారు, ఈ బోన్స్, ఈ రెండు బోన్స్ మధ్యలో ఉండేదే జాయింట్, అందుకోసమే దాన్ని మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. సో arthritis, ఆస్టియో ఆర్థరైటిస్ రెండు సేమే అండి. బట్ arthritis అనే దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇప్పుడు arthritis అనేది మనం కామన్గా అందరికీ మనకి ఏం గుర్తొస్తుంది, arthritis అంటేనే ఈ అరుగుదల వల్ల అయ్యేదాన్ని arthritis అంటాం.
ఓకే, ఎముకల.
బట్ ఏంటంటే ఈ arthritis అనే దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి. ఒకటేమో మనం కామన్ చూసే అరుగుదల వల్ల, రెండోది ఏంటంటే కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా arthritis అవుతుంది.